గురుగారు, karma అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, దాని విశిష్టత ఏంటి మాకు తెలియజేస్తారా?
మనకి karma అనేది ప్రధానంగా మూడు రకాలుగా చెప్తూ ఉంటారు. ప్రారబ్ధ karma, ఆగామి karma, సంచిత karma. ప్రారబ్ధ karma అంటే ఇప్పుడు మనం అనుభవించేది, ఆగామి karma మనకు ఫ్యూచర్లో రాబోయేది, అలాగే సంచిత karma టోటల్గా ఉండేది. అంటే దీన్ని సింపుల్గా చెప్పుకోవాలంటే మన ఇంట్లో బీరువాలో ఒక పదివేల రూపాయలు ఉంటే అమౌంట్, లేదా ఒక లక్ష రూపాయలు ఉంటే మనం ఆ రోజు ఖర్చుకి ఏదైతే తీసుకెళ్తామో అది ప్రారబ్ధ karma. అంటే లైక్ మనం ఒక వెయ్యి రూపాయలు బయటకు తీసుకెళ్ళాం, ఆ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి వెయ్యి రూపాయలని ఖర్చు చేసుకొని రావచ్చు, వెయ్యి రూపాయలకి ఇంకొంత యాడ్ చేసుకొని రావచ్చు. అది ఆగామి karma. అది రాబోయే జన్మకి ఆగామి అవుతుంది. పూర్తి karma ఏదైతే ఉందో దాన్ని సంచిత karma అంటారు. ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించడానికి తెచ్చుకున్న దాన్ని ప్రారబ్ధ karma అంటాం. రాబోయే ఈ జన్మ నుంచి మనం తీసుకెళ్ళేది ప్రారబ్ధ karma అవుతుంది. ఇలా karma అనేదాన్ని సంచిత, ఆగామి, ప్రారబ్ధాలుగా మనకి చెప్పడం జరిగింది. ఈ మూడు కర్మల్ని గురించి ఈ యొక్క టోటల్ ఈ karma దీని గురించి వివరించడమే karma సిద్ధాంతంగా మనకి ప్రాచుర్యంలో ఉంది. ఈ కర్మను బట్టే మన జీవితాలు మనకి నడుస్తూ ఉంటాయి. మనం ఎలా ప్రవర్తిస్తున్నామన్నా, ఎలా బిహేవ్ చేస్తున్నామన్నా, మనకి ఈ ఆలోచనలు వస్తున్నాయన్నా ఈ యొక్క మన పూర్వజన్మ కృతం మనకి ఇప్పుడు వస్తూ ఉంటుంది. పూర్వజన్మ కృతమే మనకి వ్యాధి రూపేణా వస్తుంది. పూర్వజన్మలో చేసిన పాపం ఇప్పుడు వ్యాధుల రూపంలో వస్తుంది. పూర్వజన్మలో చేసిన పుణ్యం మనకు వైభోగ రూపేణా వస్తుంది. పూర్వజన్మలో మనం చేసిన దానం ఇప్పుడు ధనం రూపేణా వస్తూ ఉంటుంది. ఇలా ఆ యొక్క మనం ఈ జన్మలో ఏదైతే అనుభవించడానికి తెచ్చుకున్నామో దాన్ని ప్రారబ్ధ karma అని అంటారు.
అయితే సార్, ఈ karma సిద్ధాంతం ప్రకారం karma అనేది మనిషి జీవితంపై ఏ విధంగా ప్రభావం చూపుతుందంటారు?
ఇప్పుడే చెప్పాను కదమ్మా, karma పూర్వజన్మలో మనం ఏదైతే పుణ్యం చేస్తామో ఆ పుణ్యము ఇప్పుడు మన జీవితానికి వచ్చేసరికి వైభోగంగా మారుతుంది. అది అన్నమాట. పూర్వజన్మలో చేసినటువంటి దానం ఇప్పుడు ధనంగా మారుతుంది. అలాగే పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఇప్పుడు రోగాలుగా మారుతాయి. అంటే ఎవ్రీథింగ్ అంటే మనం ఇప్పుడు ఒక బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాం, మనం వడ్డీతో సహా కట్టాల్సిందే. అలాగే మనం బ్యాంకులో డిపాజిట్ చేసాం, మనం వడ్డీతో సహా తీసుకుంటాం. డిపాజిట్ చేయడం పుణ్యకర్మ అయితే లోన్ తీసుకోవడం పాపకర్మ.
పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి.
క్యారీ ఫార్వర్డ్ వాటిని బ్యాలెన్స్ చేసుకోవడమే మనకి ఇదంతా కూడా జన
ప్రజెంట్ ఉన్న జన్మలో మనకి కర్మగా ఫాలో అవుతుంటాం.
ఫాలో అవుతూ ఉంటాం.
అయితే సార్, ఈ ప్రారబ్ధ karma అనేది మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
ఇప్పుడు మనం ప్రారబ్ధము అంటే ఇందనక మనం అనుకున్నట్లుగా ప్రారబ్ధం అంటే ఈ జన్మలో ఏదైతే మనం అనుభవించి దానికి తెచ్చుకున్నామో ఆ అనుభవించడానికి తెచ్చుకున్నది ప్రారబ్ధం. ఆ ప్రారబ్ధ కర్మ గురించి అంటే ఆ ప్రారబ్ధ గురు కర్మ గురించే పూర్తిగా డీల్ చేసేదే జ్యోతిష్యం. ఆ ప్రారబ్ధ కర్మ గురించి మనకు చెప్పేదే మనకి జ్యోతిష్య శాస్త్రం. అంటే మనం పుట్టినప్పుడు ఎట్లా ఉంది అనేది చెప్పడానికి మనకి జ్యోతిష్య శాస్త్రం అనేది పోతుంది. అయితే ఈ ప్రారబ్ధ కర్మ అనేది ఏంది అంటే మన పుట్టుక, మనకి ఈ జన్మలో జరిగేటటువంటి ఏవేవి ఎప్పుడెప్పుడు జరుగుతుంటాయి అనే విషయాన్ని గురించి పూర్తిగా మన జీవితంలో మనకి జరిగేటటువంటి వైభోగాలు కావచ్చు, పుణ్యఫలాలు కావచ్చు, పాపాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటి గురించి మనకి ఈ జన్మ పరంపరలో మనం ఏది ఎప్పుడు ఎలా అనుభవించడానికి తెచ్చుకున్నాము అనే విషయాన్ని గురించి అవన్నిటినీ మనకి తెలియపరిచేదే ప్రారబ్ధము.
గురుగారు, చేసే ప్రతి పనిలో కర్మ ఉంటుందా? అసలు ఈ కర్మ అనేది ఎలా వస్తుంది?
చేసే ప్రతి పని కర్మ కాదు. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కర్మ క్రియ అంటుంది, పనిని క్రియ అంటారు. ఇప్పుడు ఒక క్లాస్ రూమ్లో చూసుకుంటే ఒక వంద మంది స్టూడెంట్స్ ఉంటే ఆ వంద మంది స్టూడెంట్స్కి ఓ టీచరు టీచింగ్ చేస్తుంటారు. వంద మందికి డిఫరెంట్గా అర్థమవుతుంది, ఒకరికి అర్థమైనట్టు ఇంకొకరికి అర్థం కాదు. ఒక క్లాస్ రూమ్లో ఒక టీచర్ వచ్చి సడన్గా ఆమెకున్న ఫ్రస్ట్రేషన్తో ఏదో టక్మని తిట్టారు తిట్టారు అనుకోండి, ఊరక జనరలైజ్డ్గా తిట్టారు, ఏదో ఏంది నువ్వు హోంవర్క్ చేయటం లేదనో ఏదో జనరల్గా ఆమె ఏదో అనాలని అన్నారు. కానీ ఈ వంద మందిలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది అసలుకి దాన్ని తిట్టిన విషయం ఆ క్షణంలోనే మర్చిపోతారు. వాళ్ళకి సబ్కాన్షియస్లో ఏది స్టోర్ కాదు. అదే ఇంకొక ఇరవై ఇరవై ఐదు మందికి కొద్దిగా ఏదో ఎందుకు అన్నారు, ఏదో టీచర్ ఏదో కోపంగా ఉందని ఆ ఆ డే వరకు ఏమో గుర్తుపెట్టుకుంటారు. ఇంకొక ఇరవై ఐదు మంది ఆ వీక్ వరకు లేకపోతే ఆ మంత్ వరకు గుర్తుపెట్టుకుంటారు. ఇంకొక ఇరవై ఇరవై ఐదు మంది సెన్సిటివ్ పీపుల్ ఉంటారు. వీళ్ళల్లో అది సబ్కాన్షియస్లో టీచరు తిడుతుంది అనేది పోయి పడుతుంది అనమాట. సో ఈ వీళ్ళల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్క భావనా స్థితిలో ఒక్కొక్క రకంగా ఫీడ్ అవ్వటమే ఆ యొక్క కర్మ అన్నమాట. నిజంగా అంటే సింపుల్గా పని వేరు, ఒకే పని డిఫరెంట్ వ్యక్తులకి డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక అమ్మాయి అక్కడ నిలబడుకొని ఉంది, ఒక అబ్బాయి వచ్చేసి వెనక నుంచి తట్టాడు. టక్మని ఆ తట్టంగానే ఏమనిపిస్తుంది?
ఎవరో తడుతున్నారని స్పీడ్గా రియాక్ట్ అయిపోతారు. అదే తట్టింది వాళ్ళ కాబోయే హస్బెండో లేకపోతే వాళ్ళ హస్బెండో అని తెలిసిందనుకోండి, దాన్ని ఎలా ఫీల్ అవుతారు? తట్టడం ఒకటే, అదే ఒక పోకిరి ఎదవ తట్టాడనుకోండి, జరిగినది ఒకే పని, కానీ దాని రియాక్షన్స్ మారిపోతాయి.
కోపంగా ఉంటారు,
దాని తాలూకు రియాక్షన్ అయినటువంటి మెమరీ ఏదైతే ఉంటుందో అదే కర్మగా మన సబ్కాన్షియస్లో స్టోర్ అవుతుంది. అంటే మనకిప్పుడు ఇందాక చెప్పాను ఆ అమ్మాయి విషయంలో, ఆ అమ్మాయిని టచ్ చేసింది ఒకటే, కానీ రియాక్షన్ మారింది. పిల్లల టీచర్ తిట్టారు, కానీ కొంతమందికి సెన్సిటివ్ ఉన్న వాళ్ళకేమో ఒకలాగా వాళ్ళు ఫీల్ అయ్యారు, అసలు పట్టించుకున్న వాళ్ళకేమో అట్లా చిటికలేస్తే వదిలేశారు. నువ్వు ఏదైతే నువ్వు ఆ పని తాలూకు రిజల్ట్స్ని పొంది దాని తాలూకు నువ్వు ఆలోచన చేసి దాన్ని ఏదైతే నిక్షిప్తం చేసుకుంటావో అదే కర్మగా ఉంటుంది. మనం చాలా విషయాలు మన చుట్టూ జరుగుతుంటాయి, అన్నిటినీ గమనించాం, కొన్నిటిని మాత్రమే గమనిస్తాం, కొన్నిటి మాత్రమే రియాక్ట్ అవుతాం, కొన్నిటికి మాత్రమే బాధపడతాం, కొన్నిటి మాత్రమే సంతోషపడతాం. ఆ బాధలు కర్మలుగా వచ్చి చేరుతాయి, సంతోషాలు కర్మలుగా వస్తాయి. ఈ బాధలకి సంతోషాలకి అతీతంగా ఉండటమే నిజమైనటువంటి మనిషి యొక్క నేచర్. అదే నిష్కామము కర్మ అంటారు. ఆ స్థితికి వెళ్ళగలగటం అనేది నిజమైన ఇది. కాబట్టి ఇక్కడ ఏంటంటే క్రియకి కర్మకి చాలామందికి కూడా తేడా తెలియదు. అంటే పని ఒకటే, చాలా డిఫరెన్స్గా ఉంటాయి అన్నమాట. అలా ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకోండి, మనము వెళ్తుంటే ఎవరినో చూస్తాం రోడ్డు మీద, ఎవరో కింద పడి ఉన్నారనుకోండి, ఎవరో పెద్దోళ్ళు కింద పడ్డారులే, జారి పడ్డారులే అనుకుంటాం. జారి పడ్డారని అది ఒక చులకనగా చూస్తాం. అదే జారిపడ్డ వ్యక్తి నీకు కావాల్సిన వ్యక్తి అనుకోండి,
బాధపడతాం.
సింపుల్గా ఒక వ్యక్తి ఏదో నడుచుకుంటూ వచ్చే ఏదో బురదలో జర్రని జారి పడితే మామూలుగా ఎవరైనా కామన్గా థింక్ చేసేవాళ్ళు, జనరల్గా చూసేవాళ్ళు జారిపడ్డాడని ఒక తెలియకుండా ఒక నవ్వు ఏదో వస్తుంది. అది జారిపడ్డ వ్యక్తి నీకు కావాల్సిన వ్యక్తి అయితే ఆ రియాక్షన్ నువ్వు వాళ్ళకి ఏం చేయాలనేది ఉంటుంది. అంటే పని ఒకటే, దాని తాలూకు రియాక్షన్స్ మారిపోతుండే. అంటే ఆ రియాక్షన్ ఏదైతే నువ్వు అనుభవిస్తావో అదే కర్మగా మారుతుంది. ఇప్పుడు అదే నువ్వు అన్నం పెట్టావు, నేను చాలామంది అంటారు ఒక వెయ్యి మందికి అన్నం పెట్టానని. వెయ్యి మందికి తీసుకెళ్ళి ఏ బంజారాహిల్స్లోనో హై రిచ్ పీపుల్కి నాలుగు వంటకాలతో భోజనం పెట్టి పెట్టామనుకో బంజారాహిల్స్లో, వాళ్ళు ఏమనుకుంటారు, హై రిచ్ పీపుల్ ఉన్న దగ్గర నాలుగు వంటలతో పెడితే వాళ్ళకి ఎక్కను కూడా ఎక్కదు, ఎందుకంటే వాళ్ళు ఫంక్షన్కి వెళ్తే ఒక యాభై వంటలు చూస్తారు కాబట్టి. అదే ఆ నాలుగు వంటలు బాగా ఆకలిగా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి కనీసం ఒక కప్పుడు అన్నం పెట్టినా దాని ఫలితం ఏముంటుంది? వాళ్ళు ఎంత ఇదిగా ఫీల్ అవుతారు. చేసే దానం ఆకలిగా ఉన్నవాడికి ఇస్తే దాని ఫలితం ఉంటుంది. అదే ఉన్నవాడికి పెడితే, ఒక పెళ్ళిలో వెయ్యి మందికి బాగా బంధువులకి పెట్టి ఆ స్వీట్ ఈ స్వీట్ అని పెట్టే బదులు, అదే ఒక పెళ్ళిలో ఒక అనాథ శరణాలయంలో ఒక ఇరవై మందికి భోజనం పెట్టండి, దాని ఫలితం చాలా ఉంటుంది. ఈ వెయ్యి మంది ఆశీర్వదించిన దానికంటే ఆ పది మంది ఆశీర్వదించేది గొప్పగా ఉంటుంది. ఆ ఇంటెన్షన్ అన్నమాట. ఎక్కడ ఆ ఇంటెన్సిటీగా ఉంటుందో అది నిజమైనటువంటి కర్మగా మారుతుంది. క్రియలు ఒకటే, ఆ క్రియలు అక్కడ ఇంటెన్షన్గా మారుతుంటాయి, దాని ఫలితాలు చాలాగా మారుతుంటాయి. ఆ కర్మకి క్రియకి కానీ అర్థం తెలియకపోతే, ప్రతి పని కర్మ అనుకుంటే అక్కడే కర్మ సిద్ధాంతం అర్థం కాదు. కర్మ సిద్ధాంతం అర్థం అవ్వాలి అంటే నువ్వు చేసే పని, పని వెనుక ఉన్న భావన, ఆ భావన తాలూకు ఉన్నటువంటి ఎమోషన్ మాత్రమే నీకు కర్మగా నీ నీ మైండ్లో ఫీడ్ అవుతూ ఉంటుంది. ఏ భావన అయితే కలుగుతుందో ఆ భావన మాత్రమే, ఓకే, ఆ భావన మాత్రమే ఫీల్ అవుతుంది. యద్భావం తద్భవతి అంటారు కదా, ఆ భావన ఆ భావన ఆ ఫీలింగ్ మాత్రమే స్టోర్ అవుతూ ఉంటుంది.